అనుకుంటున్నారు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి నేను మా బుడ్డోడికి అయితే పచ్చడి చేసిన. మా ఆయనకేం పచ్చడి కావాలి, వాడికేం పచ్చడి వద్దు. ఏం చేశారు మధ్యలో వాడికి బీరకాయ పచ్చడి చేస్తే కారం ఉందంటే ఇప్పటికిప్పుడు టమాటా రైస్ చేయమన్నాడు. ఇంకెట్లా ఇంట్లో అన్నీ ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు ఏ కొట్టు కొరకాలో. ఇప్పుడు వచ్చేసి నేను టమాటా రైస్ చేస్తాను నా కొడుకు కోసం.
ఎంతకాలం ఎందుకాలం నువ్వు ఇట్లా మాడక వీడియోలలో ఏది వంట వంట
అదేంటి అంటే ఇద్దరు నుంచి మాట్లాడలేదనా? అట్లాను ఎంత కాలం అయింది మాట్లాడకంటే ఇది ఇద్దరు మాట్లాడకూడదు అనుకుంటా జనం.
ఓరి
ఫస్ట్ వచ్చేసి
టమాటా రైసా?
టమాటా రైస్ తాళ మీద వేస్తాను కొన్ని,
అంటే అన్నంలో టమాటా వేస్తావా?
చేస్త చూడరాదు.
చెప్పరా అది మళ్ళీ ఊకా అటు మళ్ళీ ఇటు మళ్ళీ.
తాళ మీద వేసా కొన్ని, కొంచెం జీలకర్ర వేసిన.
అవురా తాలింపు కింద వేసి నువ్వు అసలు నూనె పోసుకోలేదా ముందు?
ఫస్ట్ నూనె పోసి నూనె వేసిన, పచ్చిమిర్చి రెండు వేసిన, ఎందుకంటే వాడు ఎక్కువ రెండు కాబట్టి.
చెప్పవా?
తోటగాడి కారం అయితే రెండు కాయలే పోసా, ఎందుకంటే పచ్చిమిర్చి, చిన్న ఉల్లిగడ్డ ముక్క, కొంచెం కరివేపాకు వేసి కలబెట్టుకోవాలి.
ఏంటయ్యి?
కలబెట్టాక కొంచెం
జర్రు మీద పడుతుంది నూనె.
పసుపు కొంచెం చాలు.
అందరూ నీ వంటలు మిస్ అవుతున్నావు.
కొంచెం పసుపు వేసాక
చాలా కామెంట్లు.
వంట. రేపు నైట్ అయితే నేను పద్మావతి తిరుపతి వచ్చేస్తున్నా. రేపు నైట్ పద్మావతి తిరుపతి వచ్చేస్తున్నా. ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని. నేనైతే ఎప్పుడు చేసుకోలేదు. ఆడికి పోయి చేసుకున్నాక ఆ అద్భుతం, ఆ అదృష్టం, ఆ ఫీలింగ్ ఎట్లుందో షేర్ చేసుకుంటాం మీతో కంపల్సరిగా.
వైకుంఠ
వైకుంఠ ద్వారం ఫస్ట్ అది దాకా ఉంటుంది. మాకు పాప టికెట్ ఆల్రెడీ అయిపోయినాయి, కాకపోతే దేవుడు రమ్మని పిలిచిండు, మేము పోతున్నాం. వేసాక కొంచెం అల్లం పేస్ట్
చాలా మంది శ్రీకళక్కతో వంటలు చేపి అడుగుతున్నారు కామెంట్లు.
చేద్దాం. పని తగ్గింది ఇప్పుడే ప్రస్తుతానికి, అంటే ఇంకా తోట ఏరాలి, తోట ఏరాక ఇక ఖాళీగా ఉంటాం మొత్తం. కొంచెం అల్లం వేసుకున్నాక కొంచెం కారం. చింటి ఎంత వేసాను కారం? కొంచెం చాలా, ఎందుకంటే ఎక్కువైతే వాడు తిండు కాబట్టి కొంచెం వేసుకొని కొంచెం మసాలా అంటే ధనియాల పొడి వేసేసి మొత్తం ఇట్లా కలబెట్టుకున్నాం. కలబెట్టాక ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం.
స్మెల్ వస్తుంది.
రెండు టమాటాలు అయితే తీసుకున్నాను నేను, పొడుగ్గా కట్ చేసిన.
చాలా రోజుల తర్వాత శ్రీకళ వంట చేస్తుంది ఫ్రెండ్స్. అంటే రోజు చేస్తుంది, బట్ వీడియోలు ఎప్పుడు తీయలేదు. తిరుపతి వస్తున్నాం ఫ్రెండ్స్ రేపు నైటు ఇరవై ఎనిమిదో తారీఖు నైట్ బయలుదేరి పద్మావతి బయలుదేరి వస్తున్నాం. ఆ టికెట్స్ అన్ని ట్రైన్ టికెట్స్ బుక్ అయినాయి, అక్కడ టికెట్స్ బుక్ అయినాయి. రూమ్ అయితే ఎక్కడ తీసుకోలేదు. ఇరవై ఎనిమిది నైట్ బయలుదేరి ఇరవై తొమ్మిది కాణిపాకం, అర్ధగిరి, శ్రీ
అన్ని చూడలేదు మొన్న మేము చూసిన మిస్ అయిపోయినాయి. ఈరోజు ఈసారి చూడాలనుకున్నాం, అందుకే ఒక రోజు ముందు వస్తున్నాం. మా దర్శనం ముప్పై తారీఖు తిరుపతిలో, శనివారం రోజు ఉదయం ఆరు గంటలకు దర్శనం.
ముప్పై తారీఖు ఉదయం ఉదయం ఆరు గంటలకి.
కానీ ఆ చలి ఆ మంచుతో నాకైతే మస్తు భయం అవుతుంది.
ఏమీ కాదు, అంతా ఏడుకొండల వాడు.
ఎండలో అయితే ఉండలే కానీ చలిలో అయితే ఉండలేము అసలు మేము. కాకపోతే గట్టి సెట్ చేసి ఎంత గట్టి కూడా వస్తా.
సరే ఇప్పుడు నువ్వేం చేస్తావు? టమాటా రైస్ కదా, టమాటా ఎక్కువ దాంట్లో కొడుకుంటే అది నేను అడుగుతున్నా
తిరుపతి పోయేది రేపు నైట్ మనం
అంతే అంటవా? అసలు లెక్క
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, ఏముంది చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా కొడుగుడు వండుతూనే ఉంటాం కదా, ఇందులో కూడా కొడుగుడ్లు ఎక్కువ కాక అన్నం వేసుకోవచ్చు. అప్పుడు టమాటా ఎగ్ ఫ్రైడ్ రైస్ అవుతుంది. తిరుపతి పోయి ట్రై చేస్తాం. థర్టీ ఫస్ట్ చేసి పెడతాను నీకు.
అప్పుడు నేను ఎక్కడ నాకు చాలా ఈవెంట్లు ఉండలేదు థర్టీ ఫస్ట్కి.
ఇదైతే సింపుల్ అవుతుంది. ఉన్నాక టమాటా ఇట్లా మగ్గాక ఇప్పుడు అన్నం, ఏడన్నం ఉంటే ఏడన్నం, చల్లారన్నం ఉంటే చల్లారన్నం. నేనైతే పొద్దుపూట వండిన అన్నమే వేసుకుంటున్నా, ఎందుకంటే నాకు వాడు తింటాం ముఖ్యం.
ఎవడాడు? నేనా? వా అట్నా ఏమో వాడు నన్ను.
నా కొడుకు నువ్వు ఇప్పటికే ఎట్లున్నావు, తింటే ఏమో తినబోతే.
ఓ నాయన ఇటు చూడు, ఒక నిమిషం ఉంచు ఫోటో అట్లా. నువ్వు కానీ ఇటు చూడు. ఓకే, టమాటా రైస్ అన్నమాట ఇది. ఓకే, నెక్స్ట్
అన్నం వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం కాబట్టి ఉప్పు కారం మసాలాన్ని
టమాటా రైస్ అంటే టమాటా కూర చేసి అన్నం కలిపి టమాటా రైస్ కదా.
కూర తయారు కూర తయారు
అదేంటి మరి?
టమాటాలు సరిపోద్ది అన్నం. నీకు కూడా కావాలా?
నాకు కూడా
తింటానే ఫస్ట్ పెద్ద కొడుకు
పెద్ద కొడుకు మరి నడుపు కూడా మా ముక్కులో నీరు వస్తాయి కదా కారానికి, అంతకని కారం చూస్తుంది నువ్వు ముందు నీకు నీరు వస్తున్నాయి బో.
గింతే వేసిన, కొద్దిగా వేసాను బాబా. ఇప్పుడు అన్నం మొత్తం ఇట్లా కలుపుకోవాలి. కారం తక్కువ వేసిన వాడు తినడానికి ఇంకా.
అబ్బో
అంటే కొత్తిమీర పుదీనా ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో అయితే లేవు, ఇంట్లో లేవు, ఫ్రిడ్జ్లో కూడా లేవు.
ఇంట్లో లేవు ఫ్రిడ్జ్లో లేవేంది? ఇంట్లో లేవంటే ఫ్రిడ్జ్లో అంటే అర్థం.
అట్లా ఎట్లా ఇంట్లో కూడా వేసుకోవచ్చు. అప్పుడు మనం వేస్తే మామూలే.
అట్లా అంటావా?
పుదీనా వేసిన చెట్టు ఎండిపోయింది, మళ్ళీ వేయాలి
అట్లా అంటావా? బాగానే ఉంది సుత్తటే. కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది నాకు.
బాగా మొత్తం. అంటే పొడి లేకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు వేడి వేడిగా టమాటా రైస్ రెడీయా?
వేడివేడిగా అంటే ఎప్పుడైనా కూరలైనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ ఎప్పుడైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లో ఎప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కామన్గా ఉంటూనే ఉంటాయి, ట్రై చేసుకోవచ్చు. అయిపోయింది. ఏముంది,
అంతేనా? వేడి వేడిగా. రోహన్ ఏంది?
ఇంకో టమాటా ముక్కలు
ఓకే, రైట్, చూసారుగా ఫ్రెండ్స్.
ఉడుకుతుంది. ఈ విధంగా ఇంట్లో పిల్లగాళ్ళకి ఏం చేసుకోండి.